హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మీకు sony హోమ్ థియేటర్ కు పవర్ సప్లై రావట్లేదు, ట్రాన్స్ఫారం పోతే ఏ విధంగా వేసుకోవాలి, వైర్ పోతే ఏ విధంగా వేసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఒకవేళ ట్రాన్స్ఫారం పోతే ట్రాన్స్ఫారం వేద్దాం, వైర్ పోతే వైర్ వేద్దాం. ఓకేనా? ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటిగా దీనికి స్క్రూసెస్ ఉంటాయి. ఈ స్క్రూసెస్ అన్ని మనం విప్పుకోవాలి. నట్లు విప్పుకోవడం అయిపోయింది. ఇప్పుడు డైరెక్ట్ గా ఓపెన్ చేసేస్తే అయిపోతుంది. ఇది ఒరిజినల్ హోమ్ థియేటర్ ఏం కాదు, నార్మల్ హోమ్ థియేటర్, ఊర్లో వచ్చి అమ్మే హోమ్ థియేటర్. ఇక్కడ చూసారా, అదే కస్టమర్ ఆల్రెడీ ఎవరితోనే ఇప్పించాడు. మనం దీనికి ఏం పోయిందనే విషయం చూద్దాం ఒకసారి. ఈ ట్రాన్స్ఫారం కాలిపోయింది, కనిపిస్తుందా మీకు? ఇది ఈ ట్రాన్స్ఫారం అనేది కాలిపోయింది. ఇప్పుడు మనం వైర్ బాగానే ఉంది, ఓకేనా? వైర్ బాగానే ఉంది, ఏమైతే ఫాల్ట్ లేదు. ఈ ట్రాన్స్ఫారం కాలిపోయింది అనమాట. ఈ ట్రాన్స్ఫారం తీసి మనం కొత్త ట్రాన్స్ఫారం వేసుకోవాలి. దీనికి రెండు నట్లు ఉంటాయి, ఇక్కడ ఒకటి కింద ఒకటి ఉంటుంది. ఆ రెండు నట్లు కూడా ఇప్పే ప్రయత్నం చేద్దాం ఇప్పుడు మనము. నట్లు ఇప్పడం అయిపోయింది, 2 నట్స్. ఈ ట్రాన్స్ఫారానికి బోర్డు నుంచే కనెక్షన్స్ ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్నాయా ఈ ట్రాన్స్ఫారం వైర్లు? మీకు క్లారిటీగా కనిపిస్తుంటది. ఈ ట్రాన్స్ఫారం వైర్లు వచ్చేసి 3 వేలు ఉన్నాయి ఇక్కడ, 2 బ్లాక్ ఒకటి రెడ్ అనమాట. ఆ 3 వేలని సాల్డరింగ్ దగ్గర తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ ట్రాన్స్ఫారం తీసి పడేసి కొత్త ట్రాన్స్ఫారం వేసుకుంటే సరిపోతుంది అనమాట దీని ప్లేస్. ఓకేనా? కనిపిస్తుందా? ఇది వైర్ దిగిపోయింది అండ్ కాలిపోయింది కూడా ఇదన్నమాట, స్మెల్ వస్తుంది. ఓకేనా? ఇది తీసేసి కొత్త ట్రాన్స్ఫారం ఏ విధంగా వేయాలని మీకు చూపిస్తాను చూడండి. ఇది కొత్త ట్రాన్స్ఫారం, 2 యాంప్ ట్రాన్స్ఫారం. ఇది 12 వోల్టేజ్ సంబంధించినటువంటి 2 యాంప్ ట్రాన్స్ఫారము. ఓకేనా?
ఈ ట్రాన్స్ఫారంకి వచ్చేసి ఒక సైడ్ 2 వైర్లు వస్తాయి, ఒక సైడ్ 3 వైర్లు వస్తాయి. చూడండి ఒకసారి, ఇవి వచ్చేసి 3 వైర్లు, DC వైర్లు అంటారు. ఇవి వచ్చేసి 2 వైర్లు, ఈ 2 వైర్లు వచ్చేసి ఏసీ వైర్లు అన్నమాట. ఓకేనా, మీకు అర్థమవుతుంది అనుకుంటా. ఈ 3 వైర్లు ఉండేది బోర్డుకి ఇచ్చుకోవాలి, ఈ 2 వైర్లు ఉన్నది కరెంట్ వైర్కి ఇచ్చుకోవాలి. ఓకేనా, ఇప్పుడు మనం దీన్ని ఫిట్ చేసే ప్రయత్నం చేద్దాం. ఈ రేకు మడిగిపోయింది, మనం ఇది స్ట్రైట్ గా చేసేసుకొని నట్లు ఫిట్ చేసేసుకోవాలా. ఈ ప్లేస్ లో ఈ వైర్లు బయటకు వస్తారు చూసుకోవాలి, ఈ వైర్లు బోర్డు వైర్లు చూసుకోవాలి. తర్వాత బోర్డుకు ఆ వైర్లు అంతుండయా అంతలేవా, ఏవి దగ్గర పెడితే అంత బోర్డు చూసుకొని 2 నట్లు వేసేసుకుంటే అయిపోతుంది. అక్కడ ఒకటి ఇక్కడ నట్లు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ట్రాన్స్ఫారం ఫిట్ చేస్తున్నా, మీరు గమనించాలి. ఫిట్టింగ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు దీనికి కనెక్షన్స్ ఇవ్వాలి. ఈ కనెక్షన్స్ ఎలాగనేది మీకు చూపిస్తాను చూడండి. ప్లస్ మైనస్ కలిసిన దగ్గర ఒక వైర్ ఇచ్చుకోవాలి, తర్వాత ఇంకో ప్లస్ మైనస్ కలిసిన దగ్గర ఇంకొక వైర్ ఇచ్చుకోవాలి. ఓకేనా, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఈ మధ్యలో వచ్చేసి అర్త్ అనమాట. ఈ పాయింట్ అంతా అర్త్. ఓకేనా, ఇప్పుడు మనం కలెక్షన్ ఇద్దాం. ఈ ట్రాన్స్ఫర్లో అర్త్ వచ్చేసి గ్రీన్ వైర్ ఇచ్చారు కాబట్టి గ్రీన్ వైర్ ఇస్తున్నా. ప్లస్ మైనస్ కలిసిన దగ్గర ఇంకొక వైర్ ఇస్తున్నా. తర్వాత ఇంకో ప్లస్ మైనస్ కలిసిన దగ్గర ఇంకొక వైర్ ఇస్తున్నా. ఈ బోర్డు కలెక్షన్ 3 కనెక్షన్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఇటు సైడ్ 2 వైర్లు మిగిలినాయి. ఇవి 2 ఏసీ వైర్స్. ఈ 2 వైర్లు వచ్చేసి బయటికి ఇవ్వాలి కరెంట్కి. బటన్ ఇవ్వాల్సి వస్తే ఇక్కడ వైరు ఇక్కడ వైర్ ఇచ్చుకోవాలి. దీనికి ఎంతైతే అవసరమో అంతే కట్ చేసేసుకొని సాల్డరింగ్ చేసుకోవాలి. ఈ దీంట్లో కనెక్షన్స్ వచ్చేసి ఒక వైర్ వచ్చేసి ఈ బటన్ పనిచేయాలంటే ఈ బటన్కి ఈ వైర్ నుంచి వచ్చిన వైరు ఒక వైర్ ఇచ్చుకోవాలి. ఈ రెడ్ వైరు నేను బటన్కి ఇస్తున్నా. అంటే నీ బటన్ కలెక్షన్ ఉండాలి అనుకుంటే మనం ఇట్లా ఇచ్చుకోవాలి, లేదంటే డైరెక్ట్ ఇచ్చినా పర్లేదు. ఇంకా ఇప్పుడు బటన్ ఉండదు, డైరెక్ట్ వచ్చేస్తా అన్నమాట. తర్వాత ఈ ట్రాన్స్ఫారం వైర్ ఒక వైర్ ఇస్తున్నా ఈ బటన్కి. దీనిలో 2 పాయింట్స్ ఉంటాయన్నమాట. ఈ పాయింట్స్లో ఒకటేమో కరెంట్ వైర్ ఇస్తున్నా, ఒకటేమో ట్రాన్స్ఫారం వైర్ ఇస్తున్నా.
రైట్, మీరు గమనించవచ్చు ఇక్కడ. తర్వాత ఈ ఇంకొక వైర్ మిగిలింది. ఈ కరెంటు నుంచి వచ్చిన వైర్లో ఒక వైర్ మిగిలి ఉంటుంది, ఈ ట్రాన్స్ఫార్మర్లో ఒక వైర్ మిగిలి ఉంటుంది. ఆ రెండు వైర్లను కలిపేసుకోవాలి. కలిపేసేసి సాల్డరింగ్ చేసి టేప్ వేసుకుంటే సరిపోతుంది. సాల్డరింగ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు మనం దీనికి టేప్ వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కడైనా అర్థం అయింది అనుకో మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీనికి టేప్ వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ బొక్క కనిపిస్తుంది. యాక్చువల్ అంటే ఈ బొక్కకి లేకుండా ఈ వైర్కి సంబంధించినటువంటి ఒకటి క్లిప్ వస్తుంది. ఆ క్లిప్ అనేది ఈ కస్టమర్ పోగొట్టుకున్నాడు. మనం దీనికి క్లిప్ స్థానంలో బ్లూ గన్ అని చెప్పి మీకు తెలుసు కదా, బ్లూ గన్ అంటే ఇదనమాట. ఈ గమ్ వేసేస్తే ఆ వైర్ అనేది కదలకుండా ఉంటుంది. ఇంకా మనకి ఇంతకుముందు కస్టమర్ ఏం చేస్తాడంటే అట్లా కదిలి కదిలి ఆ వైర్ కాలిపోయింది, ఆ వైర్ వల్ల ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు ఆ బొక్కకి మనము ఈ యొక్క గమ్ వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఈ బ్లూ గన్ ఎవరికైనా కావాలంటే అమెజాన్లో ఉంటుంది, ఫ్లిప్కార్ట్లో ఉంటుంది. ఈ విషయం మీరు గమనించండి. మనము ఈ బొక్కకి బ్లూ గమ్ సంబంధించినటువంటి గన్ను దగ్గర గమ్ వేస్తున్నా, మళ్ళీ మళ్ళీ పోకూడదు, కస్టమర్కి మళ్ళీ రావద్దు అని చెప్పేసి బ్లూ గన్ వేయడం అయిపోయింది. ఇది కొంచెం సేపు ఆరబెట్టాలి మనం దీన్ని, ఒక 2 నిమిషాలు ఆరబెడితే ఇక దీనివల్ల ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. ఇంకా ఈ బ్లూ గమ్ వేయడం ద్వారా ఏమైందంటే వైర్లు అనేవి ఊఫర్ ఆడేటప్పుడు వైర్లు ఊసిపోవు అనమాట. కాబట్టి నేను బ్లూ గమ్ వేస్తున్నా, ఈ విషయం మీరు గమనించండి. రైట్, ట్రాన్స్ఫారం వేయడం అయిపోయింది. మీకు ఒకసారి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను చూడండి. ఒకసారి ట్రాన్స్ఫారానికి 5 వైర్లు వస్తాయి. అవి ఏ ఎక్కడ ఇచ్చుకో అనేది చూపించాను మీకు. ఇక్కడ ట్రాన్స్ఫారంకి వచ్చినటువంటి 3 వైర్లు బోర్డుకి ఇచ్చాను. మిగతా 2 వైర్లు వచ్చేసి ఒకటి బటన్కి, ఒకటి వచ్చేసి కరెంట్ నుంచి వచ్చే వైర్కి ఒక వైర్ కలిపేసాను ట్రాన్స్ఫార్మర్ నుంచి వచ్చేది, ఇంకొక వైర్ బటన్కి ఇచ్చామన్నమాట. ఈ విషయం మీరు గమనించండి. ఈ విధంగా మనం హోమ్ థియేటర్కి ట్రాన్స్ఫార్మర్ అయితే ట్రాన్స్ఫార్మర్ వేసుకోవాలి. చెక్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. ఇప్పుడు మనం ట్రాన్స్ఫార్మర్ వేసాం, వస్తుందా చెక్ చేసుకోవాలి కదా, చూపిస్తాను ఒకసారి చూడండి. వస్తుంది చూడండి.
సౌండ్ వినిపిస్తుందా మీకు? ఇది గర్రన సౌండ్ వస్తుంది. ఈ విధంగా ట్రాన్స్ఫారం పోతే మనం హోమ్ థియేటర్లో మార్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ఫిట్ చేసుకుందాం. చెక్ చేయడం అయిపోయింది, మనం ఫిట్టింగ్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఏ విధంగా తిప్పామో ఆ విధంగా మళ్ళీ ఫిట్ చేస్తే సరిపోతుంది. రైట్, ఫిట్ చేయడం అయిపోయింది. ఈ విధంగా మనకి హోమ్ థియేటర్కి ఈ యొక్క ట్రాన్స్ఫారం పోతే మనం వేసుకోవాలి. ఇంతటితో ఈ వీడియో ముగించబడుతుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్.
Yeah.